గ్రామం నార్త్ రాజుపాలెంలో ప్రతి ఏటా మహాలక్ష్మమ్మ అలానే పోలేరమ్మ తిరునాళ్ళని ఘనంగా జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఆగస్టు నెల 28, 29, 30 తేదీల అమ్మవారు మహోత్సవాన్ని జరుపుతూ, అందులో ఈ రోజున నేను అలానే మా కుటుంబ సభ్యులు అందరితో పాటు ఈ రోజున అమ్మవారి ఉత్సవంలో భాగమయ్యాము. అలానే ఈ రోజున పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, అలానే సాయంత్రము కొన్ని ఈవెంట్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆర్కెస్ట్రా, అలానే మాధవ్ ఈవెంట్స్ వాళ్ళు ఇవాళ సాయంత్రము పెద్ద ఎత్తున ఈ ఉత్సవాన్ని, అమ్మవారి ఉత్సవంలో భాగంగా ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సాయంత్రము, అలానే ఇప్పుడు కూడా అందరూ కూడా దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని, సాయంత్రం జరిగే ఈవెంట్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. అలానే అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ధన వస్తు అలానే ధాన్యం సమృద్ధిగా పండాలని చెప్పి, అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజున తెలుగు భాష దినోత్సవం సందర్భంగా తెలుగు వారందరికీ, అది దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి దగ్గర ఈ రోజున సెలవు తీసుకుంటాను.